స్త్రీలలో పద్మినీ జాతి స్త్రీ పవిత్రంగా ఉంటుంది. ఇంటి వ్యవహారాలను చక్కబెట్టి నేర్పు కలిగి భర్తకు సహధర్మచారిణిగా ఉంటుంది. ఏ పరిస్థితులలోనూ భర్తతో సత్యం పలికే లక్షణం కలిగి మంచి భార్య అని సొసైటీలో గౌరవించబడుతుంది. సముద్రంలో పడిన వర్షము, భోజనం చేసిన వెంటనే పెట్టిన భోజనము, డబ్బున్న వాడికి దానం ఇవ్వడము, పట్టపగలే దీపాలు వెలిగించడము, ఇవన్నీ వ్యర్థమైన పనులు. మంచి గంధపు చెట్టును చిన్న చిన్న ముక్కలుగా నరికినా దాని సుగంధాన్ని విడవదు. ఎంత వయసొచ్చినా ఏనుగు ఆడ ఏనుగుతో విహరించడం మానదు. చెరుకు గడను ఎంత నలగగొట్టినా మాధుర్యాన్ని వీడదు. అదేవిధంగా దారిద్రంలో ఉన్న సత్కులంలో పుట్టినవాడు శీలాన్ని విడిచిపెట్టడు. వ్యభిచారునులైన స్త్రీలు ఒక వ్యక్తితో ఉండరు. ఒకరితో మాట్లాడుతారు, మరో వ్యక్తిని చూస్తారు, మనసులో మరొకన్ని తలస్తారు. ఇలా చంచలంగా ఉంటుంది వారి మనసు. ఉత్తమమైన శీలవంతులుగా తమ పిల్లలను తల్లిదండ్రులు తీర్చిదిద్దాలి. నీతిమంతులు, శీల సంపన్నులే సంఘంలో పూజలు అందుకుంటారు. పిల్లలకు చదువు సంధ్యలు నేర్పని తల్లిదండ్రులే నిజమైన నేరస్తులు. కోకిలకు స్వరము, స్త్రీలకు పాతివ్రత్యము, అందవిహీనులకు కూడా విద్య ఎప్పుడూ శోభనిస్తుంది. అసూయతో బతికేవారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికేవారికి సరైన మిత్రులుండరు. అనుమానంతో బతికేవారికి సరైన జీవితమే ఉండదు. వేలాది వ్యర్థమైన మాటలు వినటం కన్నా శాంతిని, కాంతిని ప్రసాదించే మంచిమాట ఒక్కటి చాలు. కోపం రావడం సహజం. కాకపోతే దాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరిమీద ప్రదర్శించాలో తెలిసి ఉండటమే విజ్ఞత. అసమర్థులకు అవరోధాలుగా కనిపించేవి సమర్థులకు అవకాశాలుగా కనిపిస్తాయి. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు. నువ్వు ఇతరులలోని లోపాలను వెతకడం ప్రారంభిస్తే ఎవ్వరినీ ప్రేమించలేవు. లేని గొప్పతనాన్ని ప్రదర్శిస్తే నీలో ఉన్న నిజమైన గొప్పతనం మరుగున పడుతుంది. విజయానికి తొలిమెట్టు మనపై మనకు ఉన్న విశ్వాసం. మనస్ఫూర్తిగా పనిచేయనివారు జీవితంలో విజయాన్ని సాధించలేరు. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. గమ్యాన్ని చేరుకోవడం కన్నా గమ్యం వైపు అడుగులు వేయడం ముఖ్యం. ప్రతి క్షణాన్ని ఒక మధుర జ్ఞాపకంగా చూపించగలిగేది ఒక్క ఫోటో మాత్రమే. సాధించాలనే తీవ్రమైన తపన మనలోని బలహీనతల్ని అధిగమించేలా చేస్తుంది. మనుషులను చంపగలరేమోగాని వారి ఆదర్శాలను మాత్రం కాదు. విద్య మనకు మంచి స్నేహితుడు. విద్యావంతుడైన వ్యక్తి ప్రతిచోటా గౌరవాన్ని పొందుతాడు. ఇతరుల తప్పుల నుంచి పాఠాలు నేర్చుకో. ఎందుకంటే అన్నింటినీ నీ సొంత అనుభవంతో నేర్చుకోవడానికి నీకు ఈ జీవితకాలం సరిపోదు. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. ఇతరులను జయించటం కంటే తన మనసును తాను జయించటం కష్టం. సన్మానం పొందడంలో గొప్పదనం లేదు. దానిని పొందడానికి నీకున్న అర్హతలోనే గొప్పదనము ఉంది. ఒక సంక్షోభాన్ని ఎదుర్కొనే క్రమంలోనే మన ప్రతిభ ఏంటో మనకు తెలుస్తుంది. ఎంత చదువుకున్నాం అన్నది ముఖ్యం కాదు, ఆ చదువుకు తగినంతగా ఎంత సంస్కారం నేర్చుకున్నాం అన్నది ముఖ్యమని తెలుసుకో. నీ జీవితం ఉన్నతంగా బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని లేదా ఇల్లు మార్చుకోమని చెబుతారే కాని నీ బుద్ధి మార్చుకోమని ఎవరూ చెప్పరు. నీ తెలివితేటలతో ఇతరులను మోసం చేయాలని ఎప్పుడూ ప్రయత్నించవద్దు. ఎందుకంటే దేవుడు అందరికంటే తెలివైనవాడు. ఖచ్చితంగా నీకు బుద్ధి వచ్చేలా గుణపాఠం చెబుతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వద్ద ఇలాంటి వీడియోలు ఎన్నో ఉన్నాయి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్గా పెట్టుకోండి. ధన్యవాదములు.